ఈరోజు సింగనమల మండలం రాచేపల్లి గ్రామంలో దశాబ్దాలుగా నిలిచిపోయినటువంటి లెదర్ ఫ్యాక్టరీని ఇవాళ ఆ, సందర్శించడం జరిగింది. స్థానిక ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు, ఆర్డీఓ గారు, ఇండస్ట్రియలిస్ట్ నుంచి కూడా సర్వేయర్ అందరు కూడా రావడం జరిగింది. క్షుణ్ణంగా ఇక్కడ మనము ప్రాంతాన్ని చూసుకుంటే నలభై మూడు ఎకరాలు ఈ లిడ్ క్యాప్ అంటే Leather Industry Development Corporation of A P నుంచి మనకి ఈ ప్రమా ప్రమైసెస్లో పదమూడు ఎకరాల ఆ, భూమిని మనకి ఈ ఇండస్ట్రియల్ లెదర్ పార్క్ కోసము కేటాయించడం జరిగింది. దశాబ్దాల నుంచి కూడా ఆ, అన్యవర కారణాల వల్ల ఎందుకు ఆగిపోయిందో తెలియని పరిస్థితిని ఇవాళ మనం చూస్తా ఉన్నాము. జస్ట్ మొన్న ఆ, కొన్ని రోజుల క్రితం లిడ్ క్యాప్ వాళ్ళకి మనము మెసేజ్ పెట్టడం కూడా జరిగింది. ఇక్కడ పరిస్థితిని కూడా వాళ్ళని వివరించడం జరిగింది. దీన్ని తిరిగి మరలా మనము ట్రైనింగ్ సెంటర్ ని స్టార్ట్ చేయాలి అనే దాని మీద వాళ్ళకి అర్జీ పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే ఇక్కడ దాదాపు ఆ, రాచేపల్లి గ్రామం చుట్టుపక్కల కూడా ఎస్సీ గ్రామస్తులకి ఇక్కడ లెదర్ ఫ్యాక్టరీలో చెప్పులు కుట్టుకునేందుకు ఇక్కడ ట్రైనింగ్ సెషన్స్ అంటూ దాదాపు ఒక బ్యాచ్ కి మూడు వందల మంది ఇక్కడ ట్రైనింగ్ ట్రైనింగ్ తీసుకునే పరిస్థితి ఉండింది. గత ఆ, ప్రభుత్వాలు ఎప్పుడు ఇక్కడ దీన్ని ఆ, సందర్శించక, ఆ, ఎక్కడ కూడా ఆ, వాళ్ళకి ఆ, సహాయపడుకోకుండా ఇక్కడ దీన్ని నిర్లక్ష్యం చేయడము మనము కళ్ళారా చూస్తా ఉన్నాము. అది కాకుండా మన ఎన్డీఏ ప్రభుత్వము ఇక్కడ మనకి పిల్లలకు ఉపాధి కలిగించేలాగా ముఖ్యంగా ఎస్సీ వెల్ఫేర్ ఆ, ముందుకు తీసుకెళ్లాలని కూడా ఆ, నిర్ణయించుకోవడము, దీన్ని మళ్ళీ మేమంతా కూడా గవర్నమెంట్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్ నుంచి కూడా అధికారులు కూడా వచ్చి ఆ, దాన్ని పరిశీలిస్తా ఉన్నాము. ఖచ్చితంగా దీన్ని మరలా రివైవల్ చేస్తాము. ఇక్కడ మళ్ళీ ట్రైనింగ్ సెంటర్ ని ప్రారంభించి ఇక్కడ ఉపాధి లేని పిల్లలందరికీ కూడా, ఎస్సీ కుటుంబాల పిల్లలందరికీ కూడా ఉపాధి కలిగించే అవకాశాన్ని కూడా మరలా దీన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా కూడా చర్యలు తీసుకోవాల్సిందిగా మేము ఆ, కలెక్టర్ దృష్టిగా తీసుకెళ్లడం జరిగింది. అదే విధంగా మనం కూడా దీన్ని కాన్సన్ట్రేట్ చేసి మనం దీన్ని యాక్టివేషన్ లోకి తీసుకొచ్చే విధంగా కూడా ముందుకు వెళ్తామని తెలియజేస్తా ఉన్నాము. అదే విధంగా ఇక్కడ మనం చూసుకుంటే ఆ, ఇది స్టార్ట్ అయ్యే లోపు మనకి పిఎం విశ్వకర్మ ఆ, ద్వారా పోర్టల్ ద్వారా స్వయం ఉపాధి కోసం మనకి ఆ, లోన్లు కూడా ఇవ్వడం జరుగుతా ఉంది. ఇక్కడ స్థానికంగా ఉన్న ఆ, చాలా మంది చర్మ ఆ, చర్మ కార్మికులు కానీ అందరు కూడా దాంట్లో అప్లై చేసుకోవడం జరిగింది. అంటే ఇక్కడ ఎవరైతే ట్రైనింగ్ తీసుకున్నారో ఈ గతంలో వాళ్ళకంటూ ఒక సర్టిఫికెట్ కూడా మనం ఇవ్వడం జరిగింది అని కూడా చెప్తా ఉన్నాము. సో అదే ఆ, ముందుకు తీసుకెళ్తూ వాళ్ళు ఇప్పుడు పిఎం విశ్వకర్మ అనే పోర్టల్ ద్వారా వాళ్ళకి స్వయం ఉపాధి కోసము వాళ్ళు దాంట్లో పోర్టల్లో అప్లై చేసుకోవడము, వాళ్ళకి ఒక లక్ష రూపాయలు లోన్ రావడము, అండ్ కిట్ కూడా ఒక ఆ, ఆ, పదిహేను వందల పదిహేను వేల రూపాయలు టూల్ కిట్ ని కూడా వాళ్ళకి ఇస్తూ ఆ, వాళ్ళని సపోర్ట్ చేసే విధంగా మనకి ఇప్పుడు సప- ఈ పోర్టల్ కూడా ఉందని కూడా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, మీన్ వైల్ లిట్ క్యాప్ వాళ్ళు మనకి ఎటువంటి సమాధానం ఇస్తారు, వాళ్ళు ఎందుకు ఇన్నాళ్ళు దశాబ్దాలుగా దూరంగా ఉండాల్సి వచ్చింది, ఆ, ఇక్కడ ఎందుకు యాక్టివేషన్ లేదు, ఎందుకంటే వాళ్ళ లిట్ క్యాప్ కి సంబంధించిన సంస్థ ఆ, మడకశిరలో కానీ గుంతకల్లో కానీ ఇతర వేరే ప్రదేశాల్లో కూడా మినీ లెదర్ పార్క్స్ ని చాలా మటుకు యాక్టివేషన్ లో చేశారు. ఇక్కడ పద నలభై మూడు ఎకరాల్లో ఉన్నటువంటి ఇంత పెద్ద లెదర్ ఇండస్ట్రియల్ పార్క్ ని ఇంత నిర్లక్ష్యంగా ఎందుకు వదిలేయాల్సి వచ్చిందో అనే దాని మీద మేము కూడా ప్రశ్నించడం జరిగింది. వాళ్ళ సమాధానం కోసం వేచి చూస్తా ఉన్నాము. ఖచ్చితంగా కలెక్టర్ గారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్లడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం దీన్ని ఖచ్చితంగా ఆ, ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా కూడా మేము చర్యలు తీసుకుంటామని ఇక్కడ అధికారులం అంతా కూడా ఆ, సమావేశం అవ్వడం జరిగింది. స్థానికంగా దాదాపు మూడు వేల కుటుంబ ఎస్సీ కుటుంబాలకు ఉపాధి కలిగించే ఈ ఇండస్ట్రియల్ లెదర్ ఇండస్ట్రియల్ పార్క్ ని ఆ, మరలా దాన్ని రీఓపెన్ చేస్తాము. ఎస్సీ బిడ్డలందరికీ కూడా ఉపాధి కలిగించే ఆ, లాగా ముందుకు తీసుకెళ్తామని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాము. గత ఐదు సంవత్సరాల్లో కూడా ఆ, మనం గుర్తు చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఈ లెదర్ పార్క్ ని మళ్ళీ ఓపెన్ చేస్తానని. కానీ ఎప్పుడూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో మాజీ ఎమ్మెల్యే ఇప్పటి వరకు కూడా దీన్ని సందర్శించిన పాపన పోలేదని కూడా ఇక్కడ స్థానికులు అందరు కూడా చెప్పడం జరుగుతా ఉంది. ఆ దాన్ని దీటుగా ఎన్డీఏ ప్రభుత్వము ఖచ్చితంగా ఇక్కడున్న ఆ చర్మ కార్మికులకు కానీ ఇంకా ఆ, ఉపాధి కలిగించేందుకు యువతులకు కానీ ఇక్కడ మనము ట్రైనింగ్ సెంటర్ ని మళ్ళీ ఓపెన్ చేసి ఇక్కడ లోపల బిల్డింగ్ చూస్తే అంతా బాగుందండి. ఇన్ని దశాబ్దాలుగా అయినప్పటి నుంచి కూడా లోపల బిల్డింగ్ అంతా కూడా చాలా బాగుంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా మనం మరలా చేసుకునే పరిస్థితి ఉంది. లోపల ఏదైతే మిషనరీస్ ఉన్నాయో అవన్నిటినీ కూడా లిట్ క్యాప్ వాళ్ళు తీసుకెళ్లారని మాత్రం ఇక్కడ స్థానికులు తె- తెలియజేయడం జరిగింది. ఈ బిల్డింగ్ కి ఇంకా ఇప్పుడు కూడా వాచ్మెన్ కూడా ఉన్నారు, వాచ్మెన్ కి జీతం ఇస్తా ఉన్నారు, కరెంట్ బిల్లులు కూడా కడతా ఉన్నారు. అంటే ఇంకా యాక్టివేషన్ లో ఉంది కాబట్టి మేము మళ్ళీ లిట్ క్యాప్ వాళ్ళకి రిపీటెడ్ గా చెక్ చేస్తాము. మళ్ళీ ఇక్కడ వచ్చి వాళ్ళ ఇండస్ట్రీని స్టార్ట్ చేసే విధంగా కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని సందర్భంగా తెలియజేస్తున్నాం.